కాంగ్రెస్ పార్టీకి కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్నంత కష్టాలు లేకపోయినప్పటికీను, అంటే కేసుల విషయంలో కొన్ని మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆ పార్టీకి సంబంధించిన కొన్ని అకౌంట్స్, బ్యాంక్ అకౌంట్స్ని స్తంభింపజేయడం జరిగింది తాత్కాలికంగా, కొన్ని IT returns చేయలేదని చెప్పేసి. అలాగే నేషనల్ హెరాల్డ్ కేసు కూడా తాజాగా మరొక అప్డేట్ వచ్చింది. ఏంటి అంటే, ఇది ఎన్నికల ముందు కాంగ్రెస్కు ఒక ఎదురుదెబ్బ లాంటిదే. నేషనల్ హెరాల్డ్ కేసులో దూకుడు పెంచినటువంటి ఈడీ అసోసియేట్ జనరల్ యంగ్ ఇండియాకు చెందినటువంటి 751 కోట్ల 91 లక్షల రూపాయల విలువైన ఆస్తులను అటాచ్ చేసింది. ఈ కేసుకు సంబంధించి ఆస్తులను స్వాధీనం చేసుకోవడంపై prevention of money laundering PMLA adjudicating authority సమర్థించింది. ఢిల్లీలోని ఐటీఓ వద్ద ఉన్న హెరాల్డ్ హౌస్, ముంబై, లక్నో ఇంకా ఇతర ప్రదేశాల్లో ఉన్న భూములు, భవనాల వంటి ఆస్తులను ఈడీ స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. ట్రయల్ కోర్టు ప్రాసిక్యూషన్కి అనుకూలంగా తీర్పు వచ్చిన అనంతరం ఈ ఆస్తులను జప్తు చేసే అవకాశం ఉంది. 2014 నుంచి ఈడీ దర్యాప్తు చేస్తున్నటువంటి నేషనల్ హెరాల్డ్ కేసులో ఇప్పటికే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే సహా పలువురు కాంగ్రెస్ నేతలను ప్రశ్నించింది. యంగ్ ఇండియాలో సోనియా, రాహుల్లకు 38% చొప్పున మెజారిటీ వాటాలున్నాయి. 1938లో జవహర్లాల్ నెహ్రూ, ఇతర స్వాతంత్ర్య సమరయోధులు నేషనల్ హెరాల్డ్ పత్రికను ఏర్పాటు చేశారు. ఈ పత్రికలో ఈక్విటీ లావాదేవీ సమయంలో 2000 కోట్ల రూపాయలకు పైగా ఆస్తుల దుర్వినియోగం జరిగినట్లుగా ఆరోపణలున్నాయి. 2008లో కాంగ్రెస్ నుంచి 90 కోట్ల రూపాయల రుణాలను పునరుద్ధరించడంలో వైఫల్యం కారణంగా ఈ పత్రిక మూతబడింది. అక్కడి నుంచి చాలా రకాల అనుమానాలు వచ్చాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ మధ్య ప్రచార పర్వంలో భాగంగా కొన్ని కొన్ని హామీలు ఇస్తూ ఉంది. రాహుల్ గాంధీ కావచ్చు, ఖర్గే కావచ్చు, వీరందరూ కూడా. ఏంటి అంటే అందులో ఒక హామీ చెప్తా. ఈ PMLA ఏదైతే ఉందో, ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ అనే చట్టం, దాన్ని మేము ఎత్తివేస్తాం, అది ఈ ప్రతిపక్షాల మీద ఉపయోగించుకుంటున్నది కేంద్రము, దుర్వినియోగం చేస్తుంది దాన్ని అని చెప్పేసి దాన్ని మేము ఎత్తివేస్తాం, ఆ చట్టాన్ని పూర్తిగా రద్దు చేస్తామని చెప్తూ ఉన్నారు. దాని అర్థం ఏంటంటే వీళ్ళు చేసే ప్రతి పని కూడా చాలా స్వచ్ఛమైనది, వాటిపైన ఎలాంటి దర్యాప్తులు చేయకూడదు. ఒకవేళ దర్యాప్తు చేసినా ఏమన్నా ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పకపోతే మీరు సమాధానం ఎందుకు చెప్పలేదు అని కూడా అడగకూడదు. అప్పుడే ఇలాంటి చట్టాలన్నీ గొప్పవి, అదర్వైజ్ ఇవన్నీ కూడా ఎత్తేస్తారు. ఆర్టికల్ 370 ఎత్తేస్తారు. ఇట్లా రకరకాలైన హామీలు ఇస్తూ కాంగ్రెస్ ముందుకు వెళ్తోంది. మరి ప్రజలు ఏ విధంగా ముందుకు వెళ్తారో మరి రానున్న కాలంలో తెలిసిపోనుంది.